Sankranti Sankranti అంటేనే బాలయ్య బాబు. Daku Maharaj trailer review. Akhanda, Veera Simha Reddy, Bhagavanth Kesari and Unstoppable four golden period నడుస్తుంది బాలయ్య బాబుకి. ట్రైలర్ చూస్తేనే గూస్ బంప్స్ వస్తున్నాయి, ప్రకంపనాలు వస్తూ ఉన్నాయి. అండ్ బాలయ్య బాబు సినిమా అనగానే మనం ఎక్కువగా డిఫరెంట్గా ఏం ఎక్స్పెక్ట్ చేయలేము. అంటే అదొక టెంప్లేట్లోకి వెళ్ళిపోయాడు అతను. అండ్ ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్ కూడా అదే ఉంటుంది. అంటే బహుశా అతను వేరుగా ఏదైనా మార్చాలన్నా కానీ ఇష్టపడరేమో. అయితే ఇప్పుడు వస్తున్న కరెంట్ క్రాప్ ఆఫ్ డైరెక్టర్స్ ఆ టెంప్లేట్ని మోర్ అండ్ మోర్ స్టైలిష్గా చేస్తున్నారు. More wow moments, more elevations, ఇలా ప్రతి సినిమాని డిఫరెంట్గా తీస్తూ సూపర్ హిట్ మీద సూపర్ హిట్ ఇస్తున్నారు ఆయనకి. ఈ పిక్చర్ కూడా చూస్తుంటే డబుల్ యాక్షన్లా ఉంది ఇది. అండ్ ఒక పాత్ర డాకు మహారాజ్ రాబిన్ హుడ్, పెద్దోళ్ళను కొట్టి పేదోళ్ళకు పంచే పాత్రలాగుంది. అండ్ టెరిఫిక్, అంటే ఆయన రైడ్ ఎలా ఉందో అది హార్స్ రైడింగ్ తోటి ఓపెనింగ్ షాట్లో చూపించారు. అంటే ఆయన క్యారియర్ రైడ్ అలానే ఉందని. అండ్ అలాగే ఇందులో ఒకటి డిఫరెంట్గా ఏమున్నదంటే చిన్న పాప రోల్, అది చాలా బాగా వచ్చింది. చిన్ని చిన్ని అనే పాట ఇప్పటికే చాట్ బస్టర్ అయింది. థర్టీ సెకండ్స్ పాట ఉంది ఆల్మోస్ట్ ఈ ట్రైలర్లో పాప. అండ్ చాలా మంచి కీ అది ఉన్నట్టుంది. ఇది ఒక్కటే ఈ సినిమాకి డిఫరెన్షియేషన్ తెస్తుందని అనుకుంటున్నాను. మాస్తో పాటు ఇక్కడ క్లాస్ ఆడియన్స్ని కూడా మెప్పించేటట్టుగా ఉంది. అండ్ బాలయ్య బాబుకి చాలా రోజుల తర్వాత ఇది ఒక సాఫ్ట్ క్యారెక్టర్. సో వెరసి మాస్ అండ్ క్లాస్ కాంబినేషన్లో ఇది ఒక డిఫరెంట్ అవుట్పుట్. అందరూ ఫ్యాన్స్కి పండగే పండగే అని అనుకుంటున్నాను. ఈ ట్రైలర్ చూస్తే నాకు అనిపించింది ఏంటంటే మూడు థింగ్స్ ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. And captain of the ship Bobby Kolli చాలా బాగా కాన్సెప్చువలైజ్ చేశారు దీన్ని. పోతే photography is amazing, Vijay Karthik. And music Thaman, I think Thaman and Balayya Babu combination last three films నుంచి నడుస్తూ ఉంది. తమన్ బాలయ్య బాబు వచ్చేసరికి డిఫరెంట్ అవుట్పుట్ ఇస్తాడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది కూడా ఈ ట్రైలర్ చూస్తేనే, ట్రైలర్ చూశాక కూడా ఆ ఫీల్లోనే ఉంటున్నాం మనం. Then editing editing by Niranjan, ఆయన వాల్తేరు వీరయ్య కూడా చేశాడు. ట్రైలర్ కట్టే చాలా బ్రహ్మాండంగా ఉంది. I think ఇది కూడా చాలా బాగా ఆ క్రిస్పీనెస్ ఇస్తుంది అనుకుంటాను. మోరోవర్ ఇంకా ఈ సినిమాకి ప్లస్ ఏంటంటే big star cast, Bobby Deol, Shine Chacko, ఇంకా చాలామంది ఉన్నారు, రావు రమేష్ ఎక్సెట్రా. సో డెఫినెట్గా ఆ క్యాన్వాస్ అంతా కూడా ఒకటే టింజ్ తోటి ఉంది. హై ప్రొడక్షన్ వాల్యూస్ ఉన్నాయి. Around two hours forty minutes అనుకుంటా. ఎంటర్టైన్మెంట్ entertainment. Balayya Babu fans be ready. And అట్లాగే అందరూ ఫిల్మ్ ఫ్యాన్స్ కూడా ఇది ఒక పండగే అనుకుంటున్నాను. Thank you.